Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ వర్క్ చాలా చాలా బాగుంది కదా. ఈ వర్క్ బ్లౌజ్కి హ్యాండ్స్కి ఇంకా హ్యాంగింగ్స్ కనుక కుట్టిస్తే ఇంకా చాలా బాగుంటుంది. సో ఎంతైనా కానీ వర్కర్స్ వేసేదానికి మనం వేసేదానికి కొంచెం డిఫరెన్స్ ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళ ఎక్స్పీరియన్స్. ఇంకోటి ఏంటంటే ఈ డిజైన్ స్పెషాలిటీ, ఇది యాంటిక్ బీడ్స్ పైన షుగర్ బీడ్స్ వేసి కుట్టడం అనమాట. ఇది మగ్గం నీడిల్తో కుట్టేది కాదు, నార్మల్ సూదితో కుడతారు. ఇది మగ్గం సూదితో కూడా కుడతారు, కాకపోతే ఎవరికి ఈజీ వే ఏదైతే ఉంటుందో అలా కుడతారనమాట. నేను మా వర్కర్కి అదే చెప్తున్నాను, మగ్గం నీడిల్తో కూడా కుట్టొచ్చు కదా అని చెప్పేసి అంటే తను నాకు నార్మల్ నీడిల్తో కుట్టడమే ఫాస్ట్ అవుతుంది మేడం అన్నాడు. సరే, ఇంకా మనకు కావాల్సింది వర్క్ వేయటం, ఫాస్ట్గా వేయటం, వాళ్ళకి ఎలా వీలైతే అలా వేయండిలే అని చెప్పేసి నేను చూస్తూ ఉన్నాను. అలాగే మీకు కూడా చూపిద్దామని చెప్పేసి వీడియో షూట్ చేశాను అనమాట. సో తర్వాత వచ్చేసి ఈరోజు వచ్చేసి చాలా రోజుల తర్వాత ఒక వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. మీ అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి వీడియో అండి. ఖచ్చితంగా మీరు వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, స్కిప్ చేయొద్దు, ఓకేనా? మీ అందరికీ చాలా చాలా నచ్చుతుంది. చాలా రోజుల నుంచి అడుగుతున్నటువంటి వీడియో. మగ్గం వర్క్ వీడియోస్ పెట్టండి అక్క అంటున్నారు. సో నేను అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉన్నాను కదా ఈ మధ్య, అందుకని చెప్పేసి ఎక్కువ నేను వీడియో షూట్ చేయడానికి కుదరక వీలైనప్పుడు వీలైనట్టుగా పెడుతూ ఉన్నాను. మోస్ట్లీ వచ్చింది అంటే ఖచ్చితంగా నేనున్నాను అంటే వీడియో షూట్ చేసుకొని ఖచ్చితంగా మీకు చూపిస్తాను. నాకు కూడా మీ అందరికీ చూపించడం అంటే చాలా ఇష్టం, కాకపోతే వీలుని బట్టి చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి నెక్స్ట్ ఈరోజు మేము హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చాము. కొంచెం నాన్నకు హెల్త్ బాగోలేకంటే చూపించడానికి అని చెప్పేసి వెళ్ళి చూపించుకొని వచ్చేసాం. వచ్చిన తర్వాత భోంచేసేసుకొని వచ్చి ఇది ఈవినింగ్ షూట్ చేస్తున్నాను అనమాట. ఈవినింగ్ వెళ్ళే ముందు టైలర్స్వి ఖచ్చితంగా బుక్లో ఎక్కిచ్చేస్తానండి. వాళ్ళు ఏం చేశారు, ఏమేమి స్టిచ్చింగ్ చేశారు అవన్నీ కూడా ఖచ్చితంగా నేను ఒక బుక్ అయితే మెయింటైన్ చేస్తాను అనమాట. ఒక బోటిక్ రన్ చేసే వాళ్ళు ఖచ్చితంగా బుక్ మెయింటెనెన్స్ అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఏవి బయటికి ఇస్తున్నాము, ఏవి కుట్టిస్తున్నాము, మనకి వర్కర్స్ ఎంతమంది ఉన్నారు, ఆ ఎంతమంది వర్కర్స్లో మనకి ఎంతమంది వర్క్ చేశారు, ఏ రోజు ఏం చేశారు అన్నది రాసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఇంకా తర్వాత వచ్చేసి ఈవినింగ్ ఇవన్నీ స్టిచ్చింగ్ అయిపోయాయి. ఇవన్నీ కూడా నందికొట్కూరుకి అయితే తీసుకెళ్ళాలి. ఇక్కడే వర్క్ వేయించి ఇక్కడే కుట్టించేసాను అనమాట. సో నందికొట్కూరుకు వెళ్ళిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ వీడియో అన్నది స్టార్ట్ చేశాను అనమాట.
నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇంట్లో పూజ అయితే చేసేసుకొని షాప్ దగ్గరికి అయితే వచ్చేసాను. తిన్న తర్వాత ఈరోజు ఫుల్ కస్టమర్స్ ఉన్నారనమాట. సో వాళ్ళతో మాట్లాడుతూ బిజీ బిజీగా ఉన్నాను. ఖచ్చితంగా ఈ రోజు అయితే నేను ఒక వర్క్ అయితే పెట్టుకోవాలి. ఎందుకక్క వర్కర్ ఉన్నాడు కదా మళ్ళీ నువ్వెందుకు వేయడం అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఎందుకు నేను వెయ్యాలి అంటే యాక్చువల్గా వర్కర్ వాళ్ళ హస్బెండ్ సారీ వాళ్ళ వైఫ్కి హెల్త్ బాగోలేదని చెప్పేసి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు అనమాట. సో వర్కర్స్ని మెయింటైన్ చేయడం అంటే చాలామంది ఈజీ ప్రాసెస్ అనుకుంటారు. అంత ఈజీగా ఏమి ఉండదండి ఒక వర్కర్ని మెయింటైన్ చేయాలంటే. చాలా ఫెసిలిటీస్ వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఎప్పుడు సడన్గా వెళ్ళిపోతారు, ఎప్పుడు సడన్గా ఆపేస్తారో కూడా మనకు తెలీదు. సో కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇన్ కేస్ వాళ్ళు వెళ్ళిపోయినా కూడా మనం మెయింటైన్ చేసుకునేలాగా ఉండాలి. చాలామంది మిమ్మల్ని చూసామక్క మేము కూడా బొటిక్ రన్ చేస్తున్నాము, మిమ్మల్ని చూసామక్క మేము షాప్ పెట్టుకుంటున్నాము, మిమ్మల్ని చూసామక్క మేము కూడా ఇలాగే చేసుకోవాలనుకుంటున్నాము అని చెప్పేసి నాకు ఫోన్స్ చేస్తూ ఉంటారు, మెసేజ్లు పెడుతూ ఉంటారు. చెయ్యండి, తప్పులేదు. కానీ ఒక వర్కర్ని పెట్టుకునేటప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తీసుకోండి. వాళ్ళు రాకపోయినా మనం మెయింటైన్ చేయగలము అనుకున్నప్పుడు ఎవరైనా ఏ పనైనా చేసుకోవచ్చు, తప్పులేదు. సో ఒక్కొక్కసారి నాకు బాధ వేస్తుంది అనమాట, నిన్ను చూసి మేము పెట్టామక్క అన్నప్పుడు ఇందులో ఉండే లొసుకులు తెలియవండి చాలామందికి, చెప్పినా వినరు. నేను డ్రై క్లీనింగ్ మిషన్ గురించి ఎంతగా నెత్తి నోరు కొట్టుకుంటున్నానో అసలు ఎవరు నా మాట పట్టించుకోవట్లేదు, ఎవ్వరూ వినడం లేదు. ఊరికే మిషన్లు చూస్తున్నారు, తీసుకుంటున్నారు. వాళ్ళకి చేతకాక ఇప్పుడు నాకు ఫోన్లు చేసి మాకు అమ్మి పెట్టక్క అంటున్నారు. నేను ఎలా అండి అమ్మి పెడతాను? ఒక మిషన్ ఒక్కరికి ఇద్దరికి అయితే ఏదో హెల్ప్ చేస్తాను. మిషన్స్ తీసుకున్న ప్రతి ఒక్కరూ నాకు ఫోన్ చేసి అమ్మి పెట్టంటే నేనేమన్నా మిషన్లు అమ్మే బిజినెస్ చేస్తున్నాను అండి? లేదు కదా. నన్ను కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా. ఊరికే ఫోన్ చేస్తారు మిమ్మల్ని చూసి తెచ్చుకున్నాము అంటే నన్ను చూసి తెచ్చుకోకండి దయచేసి ప్లీజ్. ఎందుకంటే ఆ మాట అన్నప్పుడు కొంచెం బాధ వేస్తుంది నాకు. మీకు నచ్చి మీరు చేయగలమంటేనే తెచ్చుకోండి, నన్ను చూసి తెచ్చుకోమని నేను ఎప్పుడు ఏ వీడియోలో చెప్పలేదు. మిషన్ తీసుకోండి అని అసలు నేను ఏ వీడియోలో చెప్పలేదు. అది అందరూ చాలా తప్పుగా అర్థం చేసుకుంటున్నారు. మిమ్మల్ని చూసి తీసుకున్నాం అక్క, మీ వీడియోస్ చూసి. నేను వీడియోస్ చూసి తీసుకోమని చెప్పలేదండి. ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే ఫస్ట్ ట్రైనింగ్ తీసుకోండి, ట్రైనింగ్ తీసుకున్నాక మేము చేయగలం అంటేనే తీసుకోండి, లేకుంటే వద్దు, మీరు చేయలేరు, ఇది బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా ఉంటుంది అని నేను ఎన్ని వీడియోస్లో చెప్పానంటే అన్ని వీడియోస్లో చెప్పాను. ఆ వీడియోస్ మాత్రం చూడరు. జస్ట్ నేను మిషన్లో శారీస్ పెట్టి తీసినవి మాత్రం చూసి అక్క పెట్టేసుకుంది మేము తీసుకున్నామని చెప్పేసి తీసుకున్నామని చెప్పేసి నన్ను అంటే నేనేం చేస్తా చెప్పండి. నాకైతే బాధ వేస్తుంది. ఎందుకు బాధ అంటే మీరు అన్నందుకు నాకు బాధ కాదు, మీరు తీసుకొని ఎక్కడ లాస్ అవుతున్నారు అని చెప్పేసి బాధ అనమాట.
అన్ని వీడియోస్ ఫాలో అవుతాం అక్క అంటున్నారు. అన్ని వీడియోస్ ఫాలో అయినప్పుడు నేను చెప్పిన వీడియోలో కంటెంట్ మొత్తం వింటే మీరు ఎలా కొంటారండి? కొనరు కదా. అంటే మీరు స్కిప్ చేసైనా చూస్తుండాలి, లేదా ఏదో ఒక వీడియో అయితే చూసుండాలి. అలా చేయడం వల్ల మీకు ఇబ్బంది అయితే జరిగి ఉంటుంది. సో నన్ను నమ్మి తీసుకోకండి దయచేసి, ప్లీజ్. నేను చెప్పింది విని పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాత ఓకే అనుకుంటే తీసుకోండి. ఇప్పుడు కంప్యూటర్ ఎంబ్రాయిడరీ ఎవరైనా తీసుకోండి, హ్యాపీగా రన్ చేసుకోగలరు. ఎందుకంటే దీనికి అంత హార్డ్ వర్క్ ఉండదండి. ఒకసారి మనం బ్లౌజ్ సెట్ చేసేసామా, ఆటోమేటిక్గా వర్క్ అదంతా అదే చేసేస్తుంది. థ్రెడ్ తెగిందా పెట్టాలి, బాబిన్ థ్రెడ్ అయిపోయిందా పెట్టాలి, అంతే. సెట్ చేసుకునేటప్పుడు మాత్రం సెట్ చేసేసుకొని బ్లౌజ్ పెట్టామంటే మిషన్ పని మిషన్ తాను చేసేస్తుంది. అది రోలింగ్ మిషన్కి అలా కాదండి. రోలింగ్ మిషన్కి ఖచ్చితంగా మనమే ఉండాలి, మనమే ఉండి చేయాలి. అప్పుడు మనిషి ఎంత దెబ్బతింటారంటే అది చేస్తేనే అర్థమవుతుంది. ఏదో వీడియోస్లో చెప్తున్నారని దయచేసి కొనకండి ఎవరు కూడా. బిజినెస్ బాగుండదా అంటే బాగుంటుంది, బిజినెస్ బాగుండదని అయితే నేను చెప్పను. రోలింగ్ మిషన్ చెడ్డదంటే అది కూడా నేను చెప్పను. కాకపోతే పని ఎక్కువ ఉంటుంది, ఆ పని మేము చేయగలము అనుకుంటేనే తీసుకోండి అని చెప్తాను నేను. అది మాత్రం ఎవ్వరు వినరు. ఆ తర్వాత మీ ఇష్టం, ఇంకా నేనేం చేయలేను. సో ఈరోజు వీడియోలో మ్యాటర్ ఏంటంటే, ఈ బ్లౌజ్ ఈరోజు నేను ఖచ్చితంగా ఫ్రంట్ బ్యాక్ వేసేసి ఈవినింగ్ కల్లా హ్యాండ్స్ ఫిట్ చేయాలని అయితే అనుకుంటున్నాను. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 1 ఇయర్కి, 1 ఇయర్ గ్యాప్ అండి. మగ్గం మంచాల మీద కూర్చోవడానికి 1 ఇయర్ గ్యాప్ వచ్చింది. 1 ఇయర్ తర్వాత మంచం మీద కూర్చున్నాను. సో ఎంత మట్టుకు నాకు గుర్తుంది, ఎంత ఫాస్ట్గా వేయగలను అన్నది ఈరోజు చూపిస్తాను. అండ్ సడన్గా నేను ఎందుకు కుట్టాలి, వర్కర్ ఉన్నాడు కదా. సో వర్కర్ చెప్పాను కదండి, వర్కర్ వాళ్ళ వైఫ్కి బాగోలేదని చెప్పేసి వెళ్ళిపోయాడని, అందుకని చెప్పేసి నేను వర్క్ చేయాల్సి వచ్చింది. సో కొంచెం ఫస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది, ఎందుకంటే 1 ఇయర్ గ్యాప్ వచ్చింది కదా. అంటే థ్రెడ్ కొంచెం కట్ అవ్వడము, థ్రెడ్ కొంచెం పీసులు పీసులు రావడం అలా చేసింది అనమాట. హాఫ్ అన్ అవర్ కూర్చొని సెట్ చేసామా అంతే, ఇంకా తర్వాత సెట్ అయిపోయింది అనమాట. ఇంకా కంప్యూటర్ మిషన్స్లో బ్లౌజులు అన్నీ కూడా మా స్టూడెంట్స్ చూసుకుంటూ ఉన్నారండి, వాళ్ళే సెట్ చేస్తూ ఉన్నారు. ఏ డిజైన్కి ఏది పెట్టాలి, ఏ టైంకి ఏది ఇవ్వాలి. నాకన్నా ఎక్కువ వాళ్ళకే బాగా తెలుస్తాయి అనమాట, ఎందుకంటే బుకింగ్స్ చేసేది వాళ్ళు కాబట్టి. సో ఇంకొక మిషన్లో వచ్చేసి ఇది వచ్చేసి పెళ్లి కొడుకు కండువా అండి. కండువా అంటారా ఏమంటారు, మా సైడ్ అయితే మేము టవల్ అంటాం. అలాంటిది ఇది వచ్చేసి గుజరాతీ వాళ్ళకి వేసిస్తున్నాము. ఇది కంప్లీట్గా అయిపోయినాయి. అయిపోయిన తర్వాత నేను ఒక వీడియోలో చూపిస్తానండి, క్లియర్గా చూపిస్తేనే మీకు అర్థమవుతుంది, ఇట్లా వీడియోలో కన్నా కూడా. ఇంకా ఈ మిషన్లో వచ్చేసి పికాక్ డిజైన్ అయితే ఒకటి పెట్టాము, అది వర్క్ జరుగుతుంది. మోస్ట్లీ నేను ఈరోజు ఈవినింగ్ కల్లా చేస్తానని అనుకుంటున్నా, గట్టి నమ్మకం అయితే ఉంది నాకు. ఎందుకంటే నాకు ఈ వర్క్ అంటే చాలా ఇష్టం అండి. కాకపోతే హెల్త్ ప్రాబ్లం వల్ల నేను చేయలేకపోతున్నా, కానీ నాకు మగ్గం వర్క్ వేయడం అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం.
ఎందుకంటే కొంచెం మనం చైర్లో కూర్చొని ఇలా బెండ్ అవుతాను కదా, అలా బెండ్ అయినప్పుడు నాకు నెక్ పైన పడుతుంది అనమాట ప్రెజర్. సో నెక్ పైన పడినప్పుడు కొంచెం పెయిన్ వస్తుంది. అందుకే డాక్టర్స్ నువ్వు వర్క్ చేయొద్దమ్మా అని చెప్పేసి అన్నారు. అందుకే నేను ఎక్కువగా వర్కర్స్ని పెట్టి మెయింటైన్ చేస్తున్నాను. బట్ వాళ్ళు ఎవరు లేనప్పుడు మనం వేయాల్సింది. అందులోనూ ఇప్పుడు కొంచెం 2 నెలల వరకే పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి, తర్వాత లేవండి. సో ఉన్న టైంలో వర్కర్స్ లేనప్పుడు వేరే వర్కర్స్ ఉన్నారు, వాళ్ళకి ఇచ్చానంటే నాకు టైంకి ఇవ్వలేదంటే అదో టెన్షన్. ఆ టెన్షన్ కన్నా ఈ టెన్షన్ బెటర్ కదా, అందుకని చెప్పేసి నేనే వేసుకుంటూ ఉంటాను. ఇంకా కుచ్చుల చీరలు అంటారా, వేయడానికి ప్లేసెస్ లేక ఈ మధ్య అన్నీ కూడా ప్యాకింగ్ చేసేసి బ్యాగ్లలో పెట్టేసి పెడుతున్నారనమాట. ఎక్కువ వస్తున్నాయి శారీస్. వచ్చిన చీరలల్లా మనం ఇలా వెయ్యాలి అన్నాం అనుకోండి, ఆ వెయిట్ పట్టుకోవట్లేదు అవి. అందుకని చెప్పేసి కొంచెం కనిపించేలాగా మాత్రం వేస్తామండి, మిగతావి మాత్రం బ్యాగ్స్లో పెట్టేస్తాము. సో ఈరోజు వచ్చేసి కస్టమర్ వచ్చారనమాట తీసుకెళ్ళడానికి. సో వాళ్ళవే ఇస్తూ ఉన్నాము. ఇలా నేను వర్క్ చేసేటప్పుడు మధ్యలో మధ్యలో కస్టమర్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా లేయాల్సి ఉంటుంది, కూర్చోవాలి, వాళ్ళతో మాట్లాడాలి, అన్ని పనులు చేసుకోవాలి. ఇలా చేయక చాలా రోజులు అవుతుంది. ఎందుకంటే మోస్ట్లీ నేను కర్నూలులోనే ఉంటున్నాను కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ పాపం వీళ్ళే ఇబ్బంది పడుతూ చేస్తూ ఉన్నారు. కానీ ఇంక ఇప్పటి నుంచి నాకు తప్పదులేండి. సో మా షాప్లో వర్క్ చేసే అమ్మాయిలకి మోస్ట్లీ ఈ పెళ్ళిళ్ళు ఫిక్స్ అయ్యేలాగా ఉన్నాయి. ఫిక్స్ అయినాయి అంటే కనుక ఇంకా మళ్ళీ కొత్త వర్కర్స్ వచ్చేంత వరకు మనమే ఉండాల్సి వస్తుంది, తప్పదు. దేవుడి దయతో వాళ్ళు హ్యాపీగా ఉన్నారంటే అంతే చాలు, అంత మించిన ఆనందం ఇంకొకటి లేదు నాకైతే. సో ఇంకా వీళ్ళని పంపించిన తర్వాత మళ్ళీ మగ్గం వర్క్ పైన కూర్చున్నాను. సో ఈవినింగ్ కల్లా ఇంతవరకు అయితే వేసానండి. బ్యాక్ అయితే మోస్ట్లీ కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఫ్రంట్ వచ్చేసి ఇంకా కొద్దిగా ఉంది, స్టార్ట్ చేసేది ఉంది. అది కూడా అయిపోయింది అంటే కనుక నైట్కి నేను హ్యాండ్స్ పెట్టుకుందామని అయితే అనుకుంటున్నాను. ఇంకా 2 మిషన్స్లో మార్నింగ్ పెట్టిన బ్లౌజెస్ తీసేసి కొత్త బ్లౌజెస్ పెట్టాము. అవి కూడా ఫ్రంట్ బ్యాక్ అయిపోయి హ్యాండ్స్కి సెట్ చేశారు. ఈ మిషన్లో వచ్చేసి కొత్తగా సెట్ చేస్తున్నారు. ఇదండి ఈరోజు ఈ వీడియో. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బ్లౌజ్ కూడా ఈరోజే వేసింది, రికామాలో వేశారు. ఇది ఆల్రెడీ చున్నీ పెట్టారు కదా, అది అయిపోయిన తర్వాత ఈ బ్లౌజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు సెకండ్ వన్ పెడుతున్నారు. ఇది వచ్చేసి RRR మిషన్లో పెట్టారండి. ఇది పికాక్ డిజైన్ పెట్టాను కదా, చూపించాను కదా, అది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇంకొక బ్లౌజ్ పెట్టారు. ఇది అన్నమాట మ్యాటర్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.